నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు అమల్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా హిందూ మహిళలకు సంబంధించినటువంటి ఒక చర్చ బాగా జరుగుతూ ఉంటుంది. అదేంటి అన్నప్పుడు స్త్రీ ధనం అనేటటువంటిది, స్త్రీ ధన అనేటటువంటి ఒక పేరుతోటి, స్త్రీధనం అనేటటువంటి ఒక పేరుతోటి మహిళలకు, హిందూ మహిళలకు ఏ రకమైనటువంటి హక్కులు ఉంటాయి అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. చాలామంది అడుగుతారు ఫోన్లు చేసి, లేకపోతే రకరకాల డౌట్లు అడుగుతూ ఉంటారు. ఏంటి అని అంటే స్త్రీధనం అంటే ఏంటి? స్త్రీధనం అనేటటువంటిది ఒక హిందూ మహిళకి, లేదు ఏ మహిళకైనా సరే, స్త్రీధనం అనేటటువంటిది వివాహానికి పూర్వం తను సంపాదించుకున్నటువంటి ఆస్తి కావచ్చు, లేదు ఆమె తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి కావచ్చు, లేదు పెళ్లి సమయంలో, ఫంక్షన్ సమయంలో స్నేహితులు స్నేహితులు ఇచ్చినటువంటి కట్నాలు కానుకలు, లేదు సంప ఇచ్చినటువంటి బహుమతులు కావచ్చు, లేదు అత్త మామ, లేదు భర్త, భర్త తర బంధువులు, భార్య తర బంధువులు, ఆమె తర బంధువులు ఎవరైనా సరే ఆ ఇచ్చేటటువంటి బహుమానాలని వాటన్నిటిని కూడా స్త్రీ ధనం అనేటటువంటి పేరుతోటి పిలవటం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే హిందూ వారసత్వ చట్టంలో ఈ స్త్రీ ధనానికి పెద్ద ఎత్తున ఒక పెద్ద మార్పు ఉంది. ఏంటి అని అంటే స్త్రీధనం అనేటటువంటిది అది భర్తకు సంబంధం లేదు, అత్తమామలకు సంబంధం లేదు, తను కన్నటువంటి ఒక మహిళ కన్నటువంటి ఆడపిల్లలకు కూడా ఏ రకమైనటువంటి, తన సంతానానికి కూడా ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అయినా అన్ని పూర్తి హక్కులు, సర్వ హక్కులు ఆ మహిళకు ఉండేటటువంటి దాన్ని ఆ మహిళకే చెందుతాయి. ఆమె ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దానం ఇచ్చుకోవచ్చు, బిడ్డలకి ఇవ్వచ్చు, కొడుకులకి ఇవ్వచ్చు, లేదు అనాథాశ్రమానికి ఇవ్వచ్చు, లేదు ఇంకేదైనా టెంపుల్స్కి ఇవ్వచ్చు, లేదు ఇంకా ఇంకా తనకు నచ్చినటువంటి వ్యక్తులకు బహుమానం ఇవ్వచ్చు. అంతే తప్ప వాటి మీద ఆమె యొక్క భర్తకు సైతం, ఆమెకు పుట్టినటువంటి కొడుకులకు సైతం, బిడ్డలకు సైతం ఏ రకమైనటువంటి హక్కులు లేవు. దాన్నే పూర్తి పరిపూర్ణమైన, పూర్తి లేదా సంపూర్ణమైనటువంటి హక్కులు ఉండేటటువంటి ధనం అనేటటువంటి పేరుతో కూడా పిలుస్తారు. స్త్రీ ధనం అనేటటువంటి అది మహిళకు సంబంధించినటువంటి ధనం, దానికి ఎవరు ఏ రకమైనటువంటి హక్కులు లేవనేటటువంటిది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఎవరైనా ఒక మహిళ, స్త్రీధనం ఉన్నటువంటి ఒక మహిళ అకస్మాత్తుగా చనిపోతే ఏంటి? చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆమెకు సంబంధించినటువంటి class one legal heirs, class two legal heirs, భర్త, తర్వాత ఆమెకు సంబంధించినటువంటి పొత్తు బిడ్డలు, కొడుకులు, వాళ్ళందరికీ సమానమైనటువంటి ఒక వాటా వచ్చేటటువంటి ఉంది. అందుకనే ఒక అవగాహన కోసం, స్త్రీధనం అంటే ఏంటి అనేటువంటి ఒక అవగాహన కోసం ఒక న్యాయవాదిగా మీరు తెలవాలనేటటువంటి కోణంలో చెప్తున్నా. Thank you, ధన్యవాదాలు.